అమరావతిలో సచివాలయం కట్టారు టీడీపీ హయాంలో 2014లో. ఒక్క వర్షానికే కూలిపోయింది. మరి ఎంత అవినీతితో కట్టారు? కాబట్టి మీరు కూడా అవినీతి పరులు అని కన్ఫర్మ్గా తెలుస్తూనే ఉంది కదా. కాబట్టి మీరు కూడా రికవరీ చేసే ఆ అమౌంట్ని, ప్రజల యొక్క సొమ్ముని దుర్వినియోగం చేసిన టీడీపీ అండ్ బీజేపీ అని స్పష్టంగా అర్థమవుతూనే ఉంది కదా. ఋషికొండలో బిల్డింగుల గురించి మాట్లాడేటువంటి దొంగ లంజా కొడుకులు అమరావతిలో ఒక్క వర్షానికే వర్షం లోపలికి రావటం, కూలిపోవటం, ఆ అవినీతి గురించి కూడా మీ అవినీతి గురించి మీరు మాట్లాడుకొని పక్కవాడి అవినీతి గురించి మాట్లాడండి. తప్పులు మీ దగ్గర పెట్టుకుని మీరు వదిలిపెట్టేసి వాళ్ళే తప్పు చేశారు, 900 కోట్లు చేశారు, మీ సచివాలయం కట్టడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు? కాబట్టి ఆ తప్పులు మీవి, దాని తప్పుల బాధ మీరు అనుభవించాలి. ప్రజల సొమ్ముని నాశనం చేశారు మీరు. అందువల్లే 2019లో ఘన మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలిచింది. వైఎస్ఆర్సీపీ 2019లో అన్ని హామీలు నెరవేర్చింది. పోలవరం 90% పూర్తయింది, మిగతావన్నీ కూడా నిదానంగా పూర్తవుతూ ఉండేట్టు చేసి ఉంది. కానీ మీరేం చేశారు? 2014లో అన్ని హామీలు దొంగలు దొక్కారు. బాబు వస్తే జాబ్ వస్తుందా? ఏమి రాలా. జాబ్ రాకపోతే నిరుద్యోగ వృత్తి 2000 ఇస్తారా నెలకి? ఒక్కొక్కడికి కోటి మంది ఉన్నారు ఇప్పుడు, 1,20,000 ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు? అడిగి అడిగి విసుగు పెట్టిపోతుంది. మీకు ఏసీఎఫ్ఆర్ చేత ఉంది. మీరు ఋషికొండ గురించి ఎన్నిసార్లు మాట్లాడినా అమరావతి గురించి కూడా మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. అమరావతి సచివాలయం కట్టారు, ఎన్ని కోట్లు నాశనం చేశారు, ప్రభుత్వ సొమ్ము నాశనం చేశారు, ప్రజల సొమ్ము నాశనం చేశారు, ట్యాక్స్ సొమ్ము నాశనం చేశారు, అందరి సొమ్ము నాశనం చేశారు. మీరు పెద్ద పోటుకత్తెలాగా మాట్లాడుతున్నారు. ఒక్కొక్క నా కొడుకు ఏం మాట్లాడుతున్నాడో అసలు బుద్ధి జ్ఞానం లేకుండా. అమరావతిలో ఒక్క వర్షానికే లోపల వర్షం పడుతుందా? అదే నా నీతి నిజాయితీ ధర్మ న్యాయంగా కట్టినటువంటి బిల్డింగ్ అది. హామీలు నెరవేర్చలేదు, పోలవరం పూర్తి చేయలేదు పూర్తిగా. ఇవి వైఎస్ఆర్సీపీ హామీలన్నీ నెరవేర్చింది, పోలవరం 90% పూర్తి చేసింది. మీలాగా కింద పడిపోయేట్టుగా బిల్డింగ్ అట్లా మంచిగా కట్టారు బిల్డింగ్. దానికి ఎంత కట్టారు, దీనికి ఎంత కట్టారు. ఏదైనా సరే సెక్రటరీ కోసమే కట్టింది. అక్కడ సెక్రటేరియట్గా ఉండటానికే ప్రభుత్వ బిల్డింగ్స్ కానీ కట్టారు. మీలాగా ఊడిపోయి కింద పడేట్టుగా ఏం కట్టలేదుగా. ఒక వర్షం పడితే ఊడిపోతే అప్పుడు అది దుర్వినియోగంగా చేసినట్టు లెక్క. బిల్డింగ్ ఏమైనా ఊడిపోయి కింద పడిపోయిందా అమరావతి సచివాలయంలాగా? అదేం లేదు కదా. అది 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 గుర్తుపెట్టుకుని మనసులో మాట్లాడుకోండి.
ముందుంది మొసల పండుగ కాదు, మీకు కూడా ముందుంది మొసల పండుగ. ఏసీఎఫ్ చేతిలో మడ్రై చచ్చిపోతారు మీరంతా, అందులో అనుమానం ఏమి లేదు. జై ఏసీఎఫ్.